ఎలా ఉన్నారు? బాగున్నారా? First of all welcome to my channel Anitha Gurramkonda Kuwait vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. Please support me friends. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నా అనేది రండి చూస్తాము. ఇదైతే బటరు, ఇదిగోండి బటర్ అంటారు దీన్ని, అమూల్ బటరు అట్లుంటుంది చూడండి ఇంటికాడ, ఆ మాదిరి అనమాట. ఇది ఇది చాలా మేల్ అనమాట. బటర్ లో కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటది కదా, అట్లాంటిది ఇది. దాన్ని అయితే వేడి చేసుకొని పిండిలో అయితే వేసేసుకుంటున్నా. అలానే కొంచెం ఒక చిట్కా అంతా సోడా పొడి, ఇదిగోండి కొంచెం సోడా పొడి, ఇంకొంచెం ఉప్పు. బటర్ని ఏమంటారు చెప్పలేదు కదా, బటర్ని వచ్చేసి జిబ్దా అంటారు. ఉప్పు కొంచెం సరిపడా ఉప్పు, జిబ్దా అంటారు అనమాట. బటర్ని వచ్చేసి జిబ్దా అంటారు. ఇంకా ఉప్పునైతే మిల్ మిల్హ్ అంటారనమాట. మిల్హ్ అంటే ఉప్పు. The baking soda, baking soda, baking powder కాదు ఇది, బేకింగ్ సోడా అంటే మనం ఇంటికాడ దోశల్లో అట్లా వేసుకుంటాం చూడండి, అలాగా. దీన్ని అయితే మట్టంగా కలిపేసుకుందాము. కాలలేదులేండి, కాలే కాలేదు అయితే పెడతాం, చేయి పెట్టలేం కదా. ఇవైతే టూ రెండు ఐటమ్స్ కానీ చేస్తున్నా. దీంట్లో ఎన్ని ఐటమ్స్ వస్తాయో తెలీదు. ఒక స్వీటు ఒక హాట్ దగ్గరగా ఏం చేస్తాను అనేది వీడియో చూస్తా ఉండండి, తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే చపాతీ ముద్దలాగా కలుపుకుందాము. పిండి అయితే మొత్తము బటర్ అంతా బాగా పిండి కలిసేలాగా ఇలా చేసేసుకున్నా చూడండి, పిండి పర్ఫెక్ట్ గా ఉంది అని అర్థము. ఇప్పుడు నీళ్లు పోసుకొని కొంచెం కొంచెంగా మన చపాతీ పిండి పిసుకుంటానులా ఆ మాదిరి అంతా కలుపుకోవాలా, కొంచెం మెత్తగానే. మా ఇంట్లో గ్లాసులు లేక కూరితో పోస్తా ఉన్నట్టుంది ఇది కదా. మొత్తం కలిపేసుకుందాము. పిండి అంతా చపాతీ ముద్దలాగా కలిపేసుకుందాం. చూడండి చపాతీ ముద్దలాగా స్మూత్ గా మెత్తగా ఉంది కదా. దీన్ని ఒక అరగంట పక్కన నానబెట్టేసుకొని ఇప్పుడు రండి నేనేం చేస్తున్నానే చూపిస్తా మీకు. గుడ్లు ఉడకబెడుతున్నా, అర్థమైంటుంది గుడ్లను చూస్తానే మీకు. అదే అండి ఎగ్ పప్పు చేస్తున్నాను అనమాట. నాకు వచ్చినట్టుగా నా స్టైల్లో నేనైతే ఎగ్ పప్పు చేస్తున్నా. గుడ్లు అయితే ఉడకబెట్టేసిన, పిండి అయితే తడిపి పెట్టేసిన కదా. ఇప్పుడు అందులోకి మసాలా చేసుకునే దానికైతే ఒలివ్ ఆయిల్, ఒలివ్ ఆయిల్ అంటానులా, ఒలివ్ ఆయిల్ అనమాట. కొంచెం నూనె వేడెక్కినాక సన్నగా మనం పకోడాకు తరుక్కుంటాం కదా ఎర్రగడ్డలు పీసులు పీసులు గట్టి పకోడా అట్లా ఇది కర్రీ ఇంతకు ముందుగానే చేసినా కానీ అప్పుడు ఛానల్ లేకుండా అందుకే వీడియో పెట్టలే, అందుకే ఇప్పుడు వీడియో పెడుతున్నా. ఇవైతే బాగా దూరగా వేపుకున్నాం, బాగా వేగాలన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు ఈ మసాలా వచ్చేసి. నేను చేసే పద్ధతి ఇది. ఇట్లా ఏదన్నా చేస్తా ఉన్నప్పుడు మా పిల్లలు గుర్తొస్తారు, ఇంట ఉంటే చేసి పెట్టుకుంటారు కదా. చేత ఇంటికాడ ఉన్నప్పుడు చేత రావు, ఇక్కడ వచ్చిన తర్వాత నేర్చుకున్న తర్వాత చేసి పెడదామంటే ఇంటికాడ లేనే అని అది ఏదో ఒక సమస్య. ఇదైతే కొంచెం బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసేసుకున్నాం. ఇవైతే ఎర్రగడ్డలు కొంచెం ఏగే లోపల గుడ్లుతో పొట్టు కూడా ఒలుచుకొని వచ్చేసిన. మేము నలుగురం ఉన్నాం, నలుగురికి కదా, నలుగురికి అనమాట. ఈ కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం లైట్ గోల్డ్ కలర్ అయితే వచ్చింది. ఇంకా అందులోకి నేనేం ఏమేమి మసాలాలు అంటే మావి రొటీన్ మసాలాలేనండి, ఏమీ పెద్దగా ఏం లేవు, కొంచెం అన్ని కొంచెం కొంచెం అంతే. ఒక చిట్కా అంతా మిరియాల పొడి, ఒక చిట్కా అంతా పసుపు, ఒక చిట్కా అంతా ఆ జీలకర్ర పొడి అంతే. ఇంకా మెయిన్ మనం కారం లేకపోతే ఉండలేం కాబట్టి తగ్గట్టుగా కారము ఎక్కువ కాదు, ఇదిగోండి ఒక చిన్న స్పూన్ అంతా కారము, ఎక్కువ కాదు, రవ్వ. ఇంకా ఉప్పు, ఉప్పు కూడా అండోయ్, ఉప్పు కూడా వేసేయాలి రుచికి తగ్గట్టు. ఉప్పు కూరలేకి ఉప్పు కావాలి కదా, అన్ని రుచికి తగ్గట్టు, అంటే ఎవరెవరు టేస్ట్ని బట్టి వాళ్ళ వాళ్ళు అనమాట. ఇంకా దీన్ని వేస్తే కొంచెం వేయించుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకైతే చూడండి వేగింది. ఇంకా దీన్ని అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా పప్స్ అయితే రెడీ చేసుకున్నాము. పిండి తడిపి పెట్టాను కదా, ఇంకా వెళ్ళి ఆ పప్స్ అనేది రెడీ చేసుకున్నాం రండి. నానిన పిండిని ఇట్లా మనం ఎన్ని లేయర్లు చేసుకోవాలనుకుంటే అన్ని లేయర్లు పెట్టుకోవచ్చు. ఇది ఒకటే అని ఏం లేదు. నేనైతే ఒక మూడు నాలుగు లేయర్లు అయితే పెడదాము అనుకుంటున్నా, చూద్దాం. ముందైతే చపాతీలాగా రుద్దేసుకోవాలి మొత్తంగా. చపాతీ మాదిరి ఎంత ఎంత పలసగా వీలైతే అంత పలసగా రుద్దేసుకోవాలి.
కొంతమంది భలే రుద్దుతారులే చపాతీలు, గుండ్రంగా రుద్దుతారు. ఎంత వీలైతే అంత పలసగా. చూడండి, ఇలాగా ఎంత పలసగా వీలైతే అంత పలసగా అయితే రుద్దేసుకున్నా నేనైతే. ఇప్పుడు మనకు కావాల్సింది ఎన్ని లేయర్లు కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు, మూడు వేసుకోవచ్చు, నాలుగు వేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేనైతే మూడు వేస్తున్నా. నేనైతే మూడు లేయర్ల కింద వేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఈ రెండు సమానంగా రుద్దేసుకుంటున్నా. అంటే సమానంగా రావు కదా. ఇంకా తర్వాత ఇది కూడా వేసుకొని రుద్దేసుకుంటున్నా. చపాతీలు ఇలా పలసగా రుద్దేసిన. మా చపాతీకి బొక్క పడింది చూడండి, పలసగా రుద్దే లోపల బొక్క వచ్చేసింది, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఏం కాదులేండి అయినా. ఇప్పుడు వచ్చేసి ఎడ్జెస్ ఉంటాల్లా అంచులు కరెక్ట్ గా చక్కగా కట్ చేసేసుకుంటే సరిపోతాయి. ఇలాగా నాలుగు పక్కల ఇట్లా కట్ చేసేసుకుంటే, మా చాకు వద్దంటే తెగుతాంది, మీరేం ఫీల్ అవ్వద్దండి, మా చాకు బాగానే తెగుతుంది పాపం. ఇదిగోండి, ఇలాగా నాలుగు పక్కల కట్ చేసుకొని ఇదైతే ఎగస్ట్రా పిండి పక్కన పెట్టేసుకుంటాం. ఇప్పుడు దీన్ని నాలుగు బచ్చాలుగా కోసుకోవాలి. ఇది చేత వచ్చిన వాళ్ళకి కాదండి, చేత రాకుండా ఉంటాయి కదా ఎగ్ పప్పులు అనేది, వాళ్ళ కోసం అన్నమాట. ముఖ్యంగా నా కూతురు అలాంటి వాళ్ళు ఉంటారు కదా కొంచెం, అట్లాంటి వాళ్ళ కోసము, నువ్వు నేర్పిస్తే గానీ మేము నేర్చుకోలేమా అనే వాళ్ళ కోసం అయితే కాదు, ముందే అది కూడా చెప్తున్నా. ఇదిగోండి, ఇలాగా లేయర్లు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనం మసాలా స్టఫింగ్ అయితే ఏదైతే చేసుకున్నామో దాన్ని మధ్యలోకి పెట్టేసుకొని, ఎగ్ పప్పు అంటే చాలా ఎక్కువ ప్రాసెస్ అనుకున్నా నేను ఒకప్పుడు, నాకు తెలియనప్పుడు. తెలిసిన తర్వాత అరే ఇంత సింపులా, మనం కూడా చేసుకోవచ్చే, ఓవెనే ఉండాల్సిన అవసరం లేదు అని అయితే అనిపించింది. నాలుగిటి మీద పెట్టేసుకొని కొంచెం కొంచెంగా ఇదిగోండి ఇలాగా. ఈ ఎగ్ ఈ ఎర్రగడ్డలు ఎందుకు పెడతారంటే, మనం పచ్చి గుడ్డు అలానే పెడతాం కదా, అప్పుడు ఆ సప్పగా లేకుండా ఉండటానికి అట్లా పెడతారనమాట. ఇంకా వచ్చేసి ఇదిగోండి గుడ్డు డీటెయిల్ గా చూపిస్తున్నాను చూడండి.
అర్ధ అర్ధ గుడ్డేనండి, గుడ్డు గుడ్డు బెటరు. నేను ఒకప్పుడు అనుకునేదాన్ని అనమాట, అందుకే చెప్తున్నా. నాలాగా ఎవరైనా అనుకుంటారు కదా, ఒక గుడ్డు ఒక గుడ్డు పెడతారేమో అని, కానీ ఒక గుడ్డు బెటరు, అర్ధమే పెడతారు. ఇది రెడీ అయిపోయింది ఇప్పటికి. ఇంకా ఇది కూడా మైదా పిండి కొన్ని నీళ్ళు వేసి ఇలా కలుపుకున్నా. ఇప్పుడు ఇవి ఉంటాయి కదా అంచులకు, ఈ అంచులకు దీన్ని ఇలా అతికిచ్చేస్తే ఖర్చు ఇవి బాగా అతికిచ్చేదానికి వీలుగా ఉంటది అనమాట. నాలుగిటికి ఇట్లా నాలుగు పక్కల అతికిచ్చేస్తే ఇవి రెండు రకాలుగా చేసుకోవచ్చండి. నేను చేసే రకము రెండు చేస్తానులేండి, ఎవరికి ఏది నచ్చితే అలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా చేతులంతా పిండిమయం అయిపోయినాయి. నా తిక్కు పెడతాంది దుర్గా. ఇక్కడ చూడండి పిండి అతికిచ్చాను, ఇప్పుడు పిండి పెట్టాను కదా, ఇవి రెండు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఫస్ట్ ఫస్ట్ది ఇదిగోండి ఇక్కడ ఓపెన్, ఇదిగోండి ఇలాగా ఇవి లోపల ఉండేటివి. ఇట్లా ఫిరిన్లో కాదండి, ఓవెన్ లో పెట్టుకుంటే ఇట్లా ఇట్లా చేయాల్సిన అవసరం ఉండదు. మనం నూనెలో వేయించుకుంటాం కాబట్టి కొంచెము ఇట్లా జాగ్రత్తగా లోపల పెట్టిన స్టఫ్ ఏదైతే ఉందో అది బయటికి రాకుండా దీన్ని ఇట్లా బాగా క్లోజ్ చేసేసుకోవాలా. ఇంకా మిగతాటివి ఇట్లా ఇదిగోండి, మీకు ఎలా కావాలంటే అలా ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా వద్దు అనుకుంటే ఇంకొక రకం కూడా ఉన్నాయి చూడండి. ఇలా వద్దు అనుకుంటే ఇలా ఇలా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇవి ఇవి రెండు రకాలు చేసి చూపిస్తాను మీకు ఎలా వస్తాయి అనేది. చూడండి, ఇదొక ఇదొక మోడల్, ఇదొక మోడల్. అంటే మనకు ఇవి వచ్చేసి చాలా వరకు బేకరీలో దొరుకుతాయి అన్నమాట. పైకి ఫోన్ కొంచెం కనపడి అట్లా. ఇవి మామూలుగా వేసుకునేటివి. అంటే ఓవెన్ ఉండే వాళ్ళకైతే ఈజీ, కొంచెం నూనెలో నూనెలో ఫ్రై చేసుకునే వాళ్ళు వచ్చి కొంచెం జాగ్రత్తగా చిన్నగా చేసుకోండి. ఇప్పుడైతే పొయ్యి ముట్టించేద్దాం. ముందు పెనం పెట్టుకొని నూనె వేసుకొని చిన్నగా, ఇదిగోండి నూనె కాగింది. చిన్నగా కొంచెం ఒక్కొక్కటి చిన్నగా వేసిన వెంటనే తిప్పేసుకోకుండా కొంచెం నిదానంగా ఉడికితే మా పెనంలో నాలుగు పట్టాయి, రౌండ్ నాలుగు వేసేసుకుంటున్నా. కొంచెం కొంచెంగా వేయించుకోవాలి.
చూడండి, ఇలాగా చిన్నగా చిన్నగా కదుపుకోవాలా. చూడండి, అన్ని పొరలు పొరలుగా వస్తున్నాయి. మనం ఎన్ని లేయర్లు వేస్తే అన్ని లేయర్లు ఇలా వస్తాయన్నమాట. అంటే కొంచెం కాంచుకున్న నూనె అయినా కూడా నూనె అయినా వేసుకోవచ్చు పిండి తడిపేటప్పుడు. అలా వేస్తే ఇట్లా గుల్లగా వస్తాయి, బాగా పొంగినట్లుగా పూరీల్లాగా అనుకోండి. కొంచెం చిన్నగా కొంచెం కొంచెం కాల్చుకున్నాం. అంటే నేను రెండోసారి చేయడం, అంతే, ఎక్కువ సార్లు ఏం కాదు. ఇదిగోండి, కొంచెం కొంచెం నూనె వేసుకుంటా ఉంటే లో పైన కూడా కాలుతుంది. కాగిన నూనె కదా, ఇట్లా వేసుకుంటా ఉంటే పైన నుంచి కూడా కాలుతుంది అనమాట, ఈవెన్ గా మొత్తం. ఇలా అన్ని నిదానంగా తిరగేసుకోవాలి. ముందు ఒక వైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటే కొంచెం నీట్ గా నిదానంగా కాలుతాయి లోపల పిండి అంతా. లేకపోతే లోపల పిండి పిండి అలానే ఉండిపోతుందండి. కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలా. చూడండి, ఇలా అయితే కాలినాయి. కొంచెము ఇట్లా సైడ్లలో కూడా కాల్చుకుంటే తెల్లగా లేకుండా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ తెల్లగా ఉంది కదా కొంచెం అట్లా. ఇవి నూనెలోకి పోలా కదా ఎక్కువగా, అందుకని అక్కడక్కడ కొంచెం తెల్లగా అనిపిస్తుంది. కానీ ఉడకడం అయితే ఉడికినాయి లోపలికి. ఆ ఇంక ఇవైతే తీసేస్తున్నా నేనైతే ఇలాగా చేసుకొని. మాకు ఈరోజు కువైట్ లో వాన పడుతుందండి. ఈ ఈ ఎగ్ పఫ్ చేసే రోజుకి వాన పడుతుంది. అంటే ఈ వీడియో ఎప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు. అది రేపు చేయొచ్చు, మన్నాడు చేయొచ్చు, తెలియదు. కానీ ఈ ఎగ్ పఫ్ చేసే రోజు మాత్రం వాన పడుతుంది. అందుకనే మాకు ఎగ్ పఫ్ తినాలనిపించి, ఇక్కడ దొరకవు కదా, అందుకని మేమే ఇంట్లో చేసుకుంటున్నాం. ఇప్పుడు రెండోది రెండోలాగా చిన్నగా వదులుకుంటున్నా. ఇది ఒక్కొక్కటే చేసుకోవాలి. పెనుము బాగా చిన్నది అయిపోయింది కదా, కొంచెం నిదానంగా చిన్నగా ఒక్కొక్కటి వేసుకొని చేసుకుంటున్నాను అనమాట. ఇవి అదిగోండి, రెండు వేస్తా. ఇప్పుడు ఒకటి జరిపినా కదా, ఇంకొకటి కూడా వేస్తా. ఇలాగా చిన్నగా ఒక పక్క ఉడికిన తర్వాతనే ఇంకో పక్క అయితే తిప్పుకోవాలి, లేదంటే మొత్తం వేస్ట్ అయిపోతుంది. చూడండి, చేసేసిన ఎగ్ పప్పులు అయితే ఇలా వచ్చాయి. ఇవి ఒక నాలుగు, ఇవి ఒక నాలుగు. ఇవి కలర్ వేరు, ఇవి కలర్ వేరుగా ఉన్నాయి కదా కొంచెము. ఏమంటే ఇవి కొంచెము చెయ్యిలు వచ్చే లోపల కొంచెం అనేది ఎక్కువ కాలింది. ఇదైతే పర్ఫెక్ట్ గా కాలిపోయింది అనమాట. ఇవి కూడా ఏం కాదులేండి, ఏం మనం ఏం హోటల్లో పెట్టడం లేదు కాబట్టి. మన ఎగ్ పప్పు అయితే ఇలా రెడీ అయిపోయింది. ఎలా ఉందండి, ఎలా చేశాను కూడా చెప్పండి. బాగుందా బాగలేదా అని కూడా చేయండి. మీరు కూడా ఒకసారి చేసుకొని తినండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకైతే నేను చెప్పలేదండి, తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే, నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు తెలియకుండా, అట్లాంటి వాళ్ళకైతే చెప్తున్నా. ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే ఎగ్ పప్పు అనేది. మనం బేకరీ నుంచి తేకుండా, బేకరీలో చేసే వాళ్ళు ఎప్పుడు నూనె వేస్తారో ఏం వేస్తారో కూడా తెలియదు కదా. ఆ అట్లా అన్ని అనుమానాలు లోపల పెట్టుకొని తెచ్చుకునే కన్నా ఇట్లా మనం ఇంట్లోనే సింపుల్ గా చేసేసుకుంటే అయిపోతది కదా. అందుకనే చూపించిన, యూజ్ అయితే వాడుకోండి, ఓకేనా? ఓకే అండి, మన వీడియో అయితే ఇంతే. మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఆ ఇంతే అండి, బాయ్ అందరికి.